నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో సేవ మోటివేషన్ పిల్లలకు. సో rajampeta నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి హత్తిరాల పక్కన రోడ్డుపైనే ఉన్నటువంటి పక్కన రోడ్డు పక్కగా ఉన్నటువంటి లెఫ్ట్ సైడ్ రోడ్డు పక్కన ఉన్నటువంటి కొండపైన S.T కాలనీలో వీళ్ళు S.T కాలనీకి వెళ్ళాము. సో ఎందుకంటే 1 మంత్ బ్యాక్ కిందట మనం ఒక వీడియో పెట్టాము, చదువులేని పిల్లలు అని. వారిని మళ్ళీ కలిసి హెల్ప్ చేద్దామని చెప్పాం. సో అందులో భాగంగానే ఈరోజు మన పిల్లలకు పలకలు పంచుతున్నాము. సో వాటితో పాటు చాక్లెట్స్, బలపాలు కూడా ఇచ్చాము. సో దాంట్లో భాగంగా వారితో కాసేపు మాట్లాడినాము. మాట్లాడిన తర్వాత పిల్లలకు కొద్దిగా ఒక కొన్ని రెండు ఆటలు ఆడిపించాము. కానీ ఆ మోటివేషను చేసినటువంటి వీడియో ఆటలు కానీ వీడియో తీయలేదు. ఎందుకంటే మేము వచ్చింది తక్కువ మంది, వాళ్ళు వీడియో తీయడానికి చేతకాల. సో ఒక అబ్బాయితోనే వీడియో తీసాం కాబట్టి ఆ వీడియోలో కేవలం ఈ పలకలు ఇవ్వడం మాత్రమే జరిగింది. సో ఫ్రెండ్స్ గమనించగలరు, అందులో వర్షం కూడా స్టార్ట్ అయింది. ఆ యొక్క టెన్షన్ కూడా ఉండింది. ఆ పిల్లలు కూడా సరిగ్గా రాలేదు ఫస్ట్. తర్వాత మళ్ళా కాసేపు తర్వాత వర్షం అది మనకు rajampeta లో పడలేదు కానీ ఇక్కడ అత్రాల దగ్గర పడతా ఉండింది లైట్గా. మళ్ళీ ఎక్కువ అవుతుందేమో అని భయపడ్డాము. సో మళ్ళీ తగ్గిపోయింది. పిల్లలు కొద్ది మందికి వచ్చేసరికి లేట్ అయిపోయింది. మొత్తం మీద 40 మంది పిల్లలు వచ్చేసారు. చాలా సాటిస్ఫై. వాళ్ళందరికీ చెప్పిన తర్వాత వాళ్ళ నోటి ద్వారా విన్నాము. మేము మళ్ళీ స్కూళ్ళకు వెళ్తాము అని చెప్పి అన్నారు. పెద్దలతో కూడా మాట్లాడినాము, వారు కూడా ఓకే అన్నారు, పంపిస్తామని చెప్పి. ఏది ఏమైనా స్కూల్ టీచర్స్తో కొద్దిగా మాట్లాడాలి మేము. అది కూడా మాట్లాడి మళ్ళీ ఇంకొక కార్యక్రమం ఇక్కడ జరిపించాలి మేము. ఇది ఎప్పుడు జరగాల్సిన ప్రోగ్రాం ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ చెప్పిన వాళ్ళు సరిగా రాలేదు, పెద్దలు కూడా కొంచెం సహకరించలేదు. సో ఏది ఏమైనా ఒకరితో పెట్టుకుంటే పని కాదని చెప్పి మేమే ముగ్గురం బయలుదేరాము. గంగరాజు, లోకేష్, నేను. సో లోకేష్ అబ్బాయికి వీడియో రాదు. అక్కడ ఈ ఎస్టీల కాలనీలో ఉండే ఒక అబ్బాయి చేతనే వీడియో తీపిచ్చాము. అతను సరిగా తీసింది కాడికి తీశాడు, చాలు సాటిస్ఫై, పెద్దగా లేకపోయినా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో బాగుంటుంది. కొంచెం ఒక ప్లాన్తోనే వెళ్తాము. Please like, share, comment and subscribe. Please support your friends. ఇక్కడ ఇంకొక కార్యక్రమం మీకు జరగాల్సింది ఉంది ముఖ్యమైనదిగా.
ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలకి ధన్యవాదాలు. వారి పేరు వద్దన్నారు కానీ చెప్పడం మన ధర్మము. అయితే నెక్స్ట్ వీడియోలో అవి వివరాలు చెప్తాను. పోతే ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, కొంతమంది పిల్లలకు డ్రెస్ సరిగా లేదు. ఒక 15 మంది పిల్లలకు డ్రెస్సులు లేవు. వాళ్ళకి తీపిద్దామని చెప్పాము. సో మనం సహకరించే దాతలు ఎవరైనా ఉంటే చేద్దాం, అడుగుతాం. వారు హెల్ప్ చేస్తే ఆ పిల్లలకు మనం బట్టలు తీపిస్తాం. అంతా చిన్న చిన్న పిల్లలకే పాపము. సరే, మన ప్రయత్నం మనం చేయాలి కదా. ఓకే ఫ్రెండ్స్, మా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ఈ పిల్లలకు, వారి తల్లిదండ్రులకు ధన్యవాదాలు. మరొకసారి పలకలు అడిగిన వెంటనే కాదనకుండా మంచి కార్యక్రమానికి మేము ఎప్పుడూ సిద్ధమే అంటూ ఇచ్చినటువంటి దాతకు ప్రత్యేక ధన్యవాదాలు. ఓకే ఫ్రెండ్స్, అలాగే మా మిత్రుడు గంగరాజు లోకేష్ గారికి thanks రా. ఇంకొక విషయం ఫ్రెండ్స్, అసలైన విషయము, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలన్నీ అంటే సేవా కార్యక్రమాలన్నీ ఇక మీదట కృష్ణ గోవింద సేవా సంఘం వారి ఆధ్వర్యంలో జరుగుతాయి. సో వారి యొక్క కమిటీతే రేపు నెక్స్ట్ వీడియోలో పరిచయం చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఏది ఏమైనా happy. Please like, share, comment and subscribe. Please support ఇవ్వండి ఫ్రెండ్స్. Please share me friends.